ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ గారు కంచి శ్రీనివాసరావు గారిని కలిసి నవతరం పార్టీ నుండి ఒక ఫిర్యాదుని వారికి అందజేయడం జరిగింది. విషయం ఏంటంటే, చిలకలూరుపేట మాజీ శాసనసభ్యురాలు, మాజీ మంత్రి vidadala rajini, ఆవిడ మరిది విడదల గోపి, మరి ఇంకొక మరిది విడదల రాము, అట్లాగనే ఆమె ముఖ్యమైనటువంటి అనుచరులు సుమారు 100 మంది దాకా అందరూ కలిసి 2022లో మరి వాళ్ళు వాళ్ళ ప్రోద్బలం, వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళ ఆర్థిక సహకారం ఇవన్నీ పెట్టుకొని ఒక అరాచకాన్ని, ఒక గోండా రాజ్యాన్ని, గోండాగిరిని నవతరం పార్టీ మీద, నవతరం పార్టీ కార్యాలయం మీద, అట్లాగనే మా ఇంటి మీద, అట్లాగనే నవతరం పార్టీ జెండా మీద వాళ్ళు చూపించడం జరిగింది. ఆ రోజు చిలకలూరుపేట నియోజకవర్గం మాత్రమే కాకుండా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఉలిక్కిపడ్డారు. చిలకలూరుపేటలో కూడా ఇలాంటి రౌడీజం ఉంటుందా, చిలకలూరుపేటలో కూడా ఇలాంటి గూండాయిజం ఉంటుందా అని చెప్పి ఉలిక్కిపడినటువంటి సంఘటన ఏప్రిల్ 14, ఏప్రిల్ 15, ఏప్రిల్ 16 ఆ తేదీల్లో ఎంత అరాచకం సృష్టించారంటే అంత అరాచకం సృష్టించారు vidadala rajini గారు. మరి మా ఇంటి మీద దాడి చేసినటువంటి సందర్భం పోలీసులు చేష్టలు ఉడిగిపోయి చూస్తా కూర్చున్నటువంటి పరిస్థితి ఆ రోజు. ఎందుకంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని రజని ఆవిడ సాగించినటువంటి అరాచకం ఏదైతే ఉందో దాన్ని పోలీసులు కూడా నిలవరించలేనటువంటి పరిస్థితి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ కేసులో పోలీసులు కేసు ఎఫ్ఐఆర్ చేసినప్పటికీ కూడా ఒక 4 పేర్లతోటి ఎఫ్ఐఆర్ చేశారు అండ్ అదర్స్ అని పెట్టారు. ఒక్క మనిషిని కూడా ఈ రోజు వరకు అరెస్టు చూపించినటువంటి పరిస్థితి. ఈ విధంగా పోలీస్ అధికారుల్ని సైతం భయభ్రాంతులకు గురి చేసి రజనీ సాగించినటువంటి అరాచకం ఏదైతే ఉందో దాని మీద ఈ కూటమి ప్రభుత్వంలో అయినా సరే దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాలి. ఖచ్చితంగా ఏదైతే జరిగినటువంటి నష్టం ఉందో ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి ఒక ఆలోచనతోటి ఈరోజు ఎస్పీ గారిని కలిసి ఆ విషయాలన్నీ కూడా వివరించడం జరిగింది. అట్లాగనే మరి మా అమ్మగారు రావు చంద్రావతి గారు కూడా ఆ ఘటనలు చూసి భయభ్రాంతురాలైపోయి పక్షవాతానికి గురయ్యారు. పక్షవాతానికి గురై 2 సంవత్సరాల కాలంలో మా అమ్మగారు కూడా చనిపోయారు. మరి మా అమ్మ చావుకు కూడా కారణమైనటువంటి ఆ ఘటనలు అంత భయానకంగా, గూండాయిజం అంటే ఇలా ఉంటుంది, రౌడీజం అంటే ఇలా ఉంటుంది అని చెప్పి నాకు నిన్న vidadala rajini గారు మాట్లాడుతూ ఉంటే నేను చూశాను, ఆవిడ ఎక్కడో ఒక మీడియాలో మాట్లాడుతూ ఉంది, లాక్కొచ్చి కొడతాం, దాక్కున్న వాళ్ళని లాక్కొచ్చి కొడతామని చెప్పి చెప్తుంది. అధికారంలో లేనప్పుడే ఇలా ఉంటే అధికారంలో ఉన్నప్పుడు ఏ స్థాయిలో చేసి ఉండొచ్చు, అధికారం వస్తే ఏ విధంగా రౌడీజం చేయొచ్చు, గూండాయిజం చేస్తారో రజనీ గారు మనం అందరం కూడా ఒక్కసారి మనసు పెట్టి గమనించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒక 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 రాజకీయ పార్టీకి అధ్యక్షుడిని, ఫౌండర్ని. నా మీదే ఈ స్థాయిలో రజనీ అరాచకం చేసి, దాడి చేసి, గూండాయిజం చేస్తే మరి సామాన్యుల మీద ఏ విధంగా చేస్తుంది అనేది ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలి. చిలకలూరిపేట నియోజకవర్గంలో మహిళలు అని కూడా చూడకుండా అనేక మంది మీద కేసులు పెట్టించి, అనేక మంది ఉద్యోగాల నుంచి తొలగించి, సస్పెండ్లు చేయించి వాళ్ళందరినీ కూడా సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి vidadala rajini. అంతేకాకుండా రైతుల భూములు లాక్కోవటం, పొలాలు లాక్కోవటం, ఇవన్నీ చేశారు కాబట్టే ఎన్నికల్లో కౌంటింగ్ కూడా పూర్తి కాకముందే చిలకలూరుపేట వదిలిపెట్టి పారిపోయి దాక్కున్నటువంటి పరిస్థితి. ఈ రోజు వరకు కూడా దాక్కోవాల్సినటువంటి పరిస్థితి మీకుంది, పారిపోయేటువంటి పరిస్థితి మీకుంది. మేమెవ్వరం పారిపోలా. నువ్వు ఎన్ని దాడులు చేసినా, ఎంత గూండాయం చేసినా, ఎంత తప్పుడు కేసులు పెట్టినా మేమందరం ఇక్కడే ఉన్నాం. నీ అరాచకాన్ని ఎదుర్కొన్న వ్యక్తులంతా చిలకలూరుపేటలో ఉన్నారు. నువ్వు మాత్రం కనీసం నువ్వు చెప్తున్నావు కదా 7 సంవత్సరాలు నా రాజకీయ అనుభవం అని చెప్పి, నీ 7 సంవత్సరాల రాజకీయ అనుభవంలో రెండోసారి గెలవలేకపోయినటువంటి చరిత్ర నీది vidadala rajini. ఎందుకంటే చిలకలూరుపేట వచ్చినా నువ్వు, లేకపోతే పురుషోత్తపట్నం వచ్చినా కూడా నేను రజనీని, నాది చిలకలూరుపేట, నాది పురుషోత్తపట్నం అని చెప్పి చెప్పుకోవాల్సిన దుస్థితి నీకు ఈరోజు దాపరించడం అనేది, మరి నువ్వు ఏ స్థాయికి వెళ్ళిపోయావో, నీ 7 ఏళ్ల రాజకీయంలో నువ్వు ఎంత దిగజారిపోయావో నువ్వు ఆలోచించుకోవాలని చెప్పి మరి నీ బాధితుడిగా నేను చెప్తా ఉన్నా. నిజంగా పోటీ పెడితే vidadala rajini బాధితుల సంఘం కనుక పెట్టి అధ్యక్ష పదవికి పోటీ పెడితే దానికి ఉన్నటువంటి పోటీ చాలా తీవ్రంగా ఉందనేటువంటి విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా నీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.